Hi friends, welcome to my channel. ఈ డిసెంబర్లో థియేటర్లో రిలీజ్ అయ్యే సినిమాల లిస్ట్ అనేది చూసుకుందాం. దాదాపుగా 10 సినిమాల పైనే రిలీజ్ అవుతున్నాయి. అందులో చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అయితే ఉన్నాయి. సో ఇందులో మీరు ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారనేది కామెంట్ చేయండి. ఏ ఏ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి అనేది అయితే చూద్దాము. మొదట డిసెంబర్ 5న బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో అఖండ 2 అఖండ తాండవం మూవీ అయితే రిలీజ్. ఇక డిసెంబర్ 12వ తేదీన రోషన్ కనకాల, సాక్షి మడల్కర్ హీరో హీరోయిన్లుగా నటించిన మోగ్లీ చిత్రం అయితే కనుక విడుదలవుతోంది. ఈ మూవీని colour photo director Sandeep Raj direction అయితే చేశారు. ఇక తర్వాత డిసెంబర్ 19వ తేదీన టైజన్ నాయుడు మూవీ అయితే కనుక రిలీజ్ అవుతోంది. ఇక డిసెంబర్ 25వ తేదీన చాలా మూవీస్ అయితే రిలీజ్ అవుతున్నాయి. అందులో ఆది సాయి కుమార్ నటించిన శంబాలా మూవీ రిలీజ్ అవుతుంది. ఇక అదే రోజున రోషన్ మేకా హీరో శ్రీకాంత్ కుమారుడు నటించిన ఛాంపియన్ మూవీ రిలీజ్ అవుతోంది. ఇక దాంతోపాటు దండోరా మూవీ, అలాగే యూత్ఫుల్ యుఫోరియా మూవీ రిలీజ్ అవుతుంది. ఇక వీటితో పాటు పతంగ్ అనే మూవీ కూడా అయితే కనుక రిలీజ్ అవుతోంది. అలాగే దండోరా మూవీ కూడా అయితే విడుదలవుతోంది. ఇక వీటితో పాటు కొన్ని డబ్బింగ్ మూవీస్ కూడా అయితే రిలీజ్ అవుతున్నాయి. అందులో కార్తీ నటించిన వావాతియార్ మూవీ అయితే రిలీజ్ అవుతుంది. ఇందులో కృతి శెట్టి హీరోయిన్. ఈ మూవీ అనేది డిసెంబర్ 12వ తేదీన కానీ లేదంటే డిసెంబర్ 5వ తేదీన కానీ మూవీ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. దీంతో పాటు ఇక ప్రదీప్ రంగనాథన్ హీరోగా LIC love insurance company movie అయితే రిలీజ్ అవుతుంది. ఇది డిసెంబర్ 18వ తేదీన అయితే కనుక విడుదలైతే అవుతుంది. ఇక వీటితో పాటు హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కెమెరన్ డైరెక్షన్లో అవతార్ సిరీస్లో వస్తున్న మూడో చిత్రం అవతార్ ఫైర్ అండ్ యాష్ ఈ మూవీ డిసెంబర్ 19న అయితే కనుక విడుదలైతే అవుతుంది. ఇక మోహన్ లాల్ హీరోగా నటించిన వృషభ మూవీ డిసెంబర్ 25న అయితే విడుదలవుతుంది. సో ఇవన్నీ వచ్చేసి ఈ డిసెంబర్ నెలలో విడుదలైతే ఉన్నాయి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది అయితే కనుక నేను అప్లోడ్ అయితే చేశాను. లింక్ క్లిక్ చేసి చూడండి.